భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రధానంగా ఇవాళ మరో చరిత్రను తిరగరాయడానికి సిద్ధమవుతుందని మనం చెప్పుకోవచ్చు. పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ నైన్ సంబంధించి ఒక రాకెట్ని ఇవాళ ప్రయోగించబోతా ఉంది. ఇందులో ఆల్రెడీ కౌంట్ డౌన్ అనేది ప్రారంభం అవడం జరిగింది. ఇప్పటికే ఇస్రో చైర్మన్తో పాటు ఆ, శాస్త్రవేత్తలంతా కూడా, ఎందుకంటే ఆ, దైవ బలం కూడా ఇలాంటిది మనకు అవసరం ఉంటుంది. అందువల్లనే చాలా ప్రాంతాల్లో ఆలయాల్లో కూడా, ప్రముఖ ఆలయాల్లో కూడా ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అయితే ఇవాళ సరిగ్గా సాయంత్రం ఆ, శ్రీహరికోట నుంచి ఆ, నాలుగు గంటల ఎనిమిది నిమిషాలకి ఈ ప్రయోగాన్ని ఆ, ప్రారంభించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కూడా ఆ, యూరో అంటే ఈ ఇందులో ప్రధానంగా ఏంటంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందినటువంటి ఫోబ్రా త్రీ అనేటువంటి ఉపగ్రహాన్ని ఆ, ఇవాళ P S L V C fifty nine rocket నింగిలోకి తీసుకెళ్ళబోతోంది, అక్కడ కక్షలో పెట్టబోతోంది. అయితే దీనికి సంబంధించి విజయవంతంగా కొనసాగాలని, ఇది ఈ రకంగా కన్నా చేయగలిగితే కన్నా దీన్ని అంటే ప్రధానంగా ఆ, సూర్యకిరణాలకు సంబంధించి అధ్యయనం చేయడానికి ఆ, ఏదైతే ఈ ఫోబ్రో త్రీ ఉపగ్రహం అనేది పనిచేస్తుంది. ఆ, ఇందులో భాగంగా ఇప్పటికే కూడా దానికి సంబంధించి కౌంట్ డౌన్ ప్రారంభమైన నేపథ్యంలో ఆ, రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా యావత్ దేశం అంతా కూడా ఇప్పుడు ఆ ఇస్రో వైపు చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రాకెట్ ఏదైతే ఉపగ్రహం ప్రయోగం విజయం సాధించాలని చెప్పి కూడా అందరూ ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు, ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రధానంగా ఇది ఒక ఛాలెంజ్. ఎందుకంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందినటువంటి ఈ ఫోబ్రో త్రీని తీసుకెళ్తే కన్నా ఇది ప్రపంచ దేశాలకు కూడా ఆ, మనకు మనకు ఒక గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. అందువల్లనే ఈ రాకెట్ ఆ, అంటే ఈ ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ నైన్ ప్రయోగం విజయవంతం అవ్వాలని చెప్పి మనం కూడా కోరుకుందాం.